నగరంలోని స్థానిక వీఆర్సీ సెంటర్ భారత రాజ్యాంగ సృష్టికర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పులమాలలు వేసి నివాళులర్పించిన జనసేన జిల్లా ప్రధాన కార్యదర్శి గుణుకుల కిషోర్ ఈ సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపు మేరకు రాజ్యాంగ పేటికను చదివి ప్రతిజ్ఞ చేశారు ఈ కార్యక్రమంలో పలువురు జనసేన నాయకులు పార్టీ కార్యకర్తలు పాల్గొని రాజ్యాంగ గొప్పతనాన్ని చర్చించారు Parabéns,

మీరు నమస్కారం ప్రపంచ ప్రసిద్ధి దాల్చిన భారత రాజ్యాంగం రూపొందించి సమర్పించి ఈ రోజుకి డెబ్బై ఐదు సంవత్సరాలు ఈ ఈరోజు శుభదినం తన జీవితంలో ఎన్నో ఒత్తిడిని ఒడికి దొరుకులను ఎదుర్కొన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు తనలాగా ఎవరు అవమానింపకూడదని చేతిలో సమానత్వాలు అందరి వాయువులని ప్రతి ఒక్కరికి తీసుకునే హక్కు ఉందని భారత రాజ్యాంగాన్ని ఎంతో నైపుణ్యంతో రూపొందించారు దానిని పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున భారత ప్రభుత్వం స్వీకరించింది అమల్లో పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు అయినప్పటికీ ఈ రోజున ప్రవేశపెట్టి ఆమోదించబడిన విధంగా దేశవ్యాప్తంగా ప్రతి స్కూల్లోనూ ప్రతి కాలేజీలోనూ సంవత్సరం పొరుగున రాజ్యాంగ పీఠిక తగ్గించాల్సిందిగా ఆ వేడుకలను కొనసాగించాల్సిందిగా నరేంద్ర మోడీ గారు పిలుపునిచ్చారు అందులో భాగంగా ఈరోజు నెల్లూరు సిటీ స్థానిక అంబేద్కర్ భవనం దగ్గర వారికి నివాళులు అర్పించి రాజ్యాంగ వేడుకను తగ్గడం జరగడం జరిగింది రాజ్యాంగ పీఠికను అందరికీ అలవర్చి అలవాటు చేసి మన రాజ్యాంగం యొక్క గొప్పతనాన్ని అందరికీ తెలియజేల్సిన అవసరం ఉంది భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు మూడు వందల డెబ్బై ఆర్తిల్ని రద్దు చేసి భారత భారతదేశం మొత్తం కూడా ఒకే రాజ్యాంగం అమలు పరిచిన మొక్క వ్యక్తి వారు చెప్పినట్టుగా భారత ఆర్థిక వ్యవస్థ పదకొండవ స్థానంలో ఉండగా పది సంవత్సరాల్లో ఐదవ స్థానానికి తీసుకొచ్చారు యాభై ఐదు సంవత్సరాల్లో మూడవ స్థానానికి తీసుకెళ్తారు రెండు వేల ఇరవై రెండు వేల నలభై ఏడు సంవత్సరానికి ఖచ్చితంగా కూడా భారత భారత ఆర్థిక వ్యవస్థను మొత్తమొదటి స్థానంలో ముందు అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారికి మన చంద్రబాబు నాయుడు గారైతే ఒక ట్రిలియన్ రూపాయల ఆర్థిక వ్యవస్థగా ఆంధ్ర రాష్ట్రాన్ని రూపొందిస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు అడుగు బలహీన వర్గాలకు ఏదైతే ఉందో నీరు ఆహారం విద్య అందించేందుకు ఆరు నిష్టిలో కృషి చేస్తున్నారు అంబేద్కర్ భావాలైన అభివృద్ధి ఫలాలు అందరికీ అందాలనే విధంగా పనిచేస్తున్న పవన్ కళ్యాణ్ గారి ఆశయాలకి జనసేన పార్టీ సిద్ధాంతాలను సిద్ధాంతాలు ముందుకుంటున్నాను జై జనసేన జైన్ జై